ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నటువంటి విజువల్స్ అన్నీ కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో అర్ధరాత్రి అంటే 11వ తారీఖు తెల్లవారుజామున జరిగినటువంటి విజువల్స్. హైడ్రోక్లోరిక్ యాసిడ్తో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి ఒక భారీ కంటైనరు, అది మన ట్యాంకర్, సారీ, ఆ ట్యాంకర్ వచ్చేసి డ్రైవర్ కొంచెం అజాగ్రత్తతోటి ప్రమాదానికి గురైంది.
పాలిథిన్ ఇది వేసుకోటి, ఒక్కటి వేసుకో రిఫ్లెక్ట్.
ఆ దగ్గరలో పాములేరు వాగు బ్రిడ్జి దగ్గరలో ఉన్నటువంటి లోయలో పడిపోయింది. దీంతో ఆ క్యాబిన్ అంతా నుజ్జు నుజ్జు అయింది. అక్కడ గమనించినటువంటి ఎవరైతే ఆ టైంలో గమనించిన వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఫైర్ సిబ్బందికి, రెస్క్యూ టీంకి సమాచారం అందించారు. అర్ధరాత్రి 1 గంట నుంచి శ్రమ పడితే తెల్లారి 8 గంటల వరకు కూడా ఆ క్యాబిన్లో నుంచి డ్రైవర్ను బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. ప్రధాన సమస్య ఏంటంటే అక్కడ హైడ్రోక్లోరిక్ యాసిడ్ లీక్ అవుతూ ఉంది. అది పీల్స్తే మనుషులు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. నాకు తెలిసి డ్రైవర్ చనిపోవడానికి గల కారణాలు కూడా ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏదైతే ఉందో ఆ యాసిడ్ లీక్ కావడం వల్లనే డ్రైవర్ చనిపోయి ఉంటాడు. ఎందుకంటే దగ్గర దగ్గర 8 గంటల టైం పట్టింది. అది మనం చూస్తూ ఉన్నటువంటిది క్లియర్గా చూడొచ్చు. అది ఇప్పుడు మనం పాదాచారులకు కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
ఇదో మాకు మళ్ళీ.